ఓం ద్రాం దత్తాయ నమః.
ఇప్పుడు ఆలయంకి వచ్చారు. ఆలయానికి వచ్చింది, ఇది ఏం సేవ చేయగలం మనం, మన చేత ఏం చేయగలం? నిశ్శబ్దంగా ఉండటం ఒక సేవ, పోనీ ఏమీ చేయకపోతే. నోరు మూసుకొని లైన్లో వెళ్ళి ప్రసాదం తినటం ఇంకొక సేవ. ఇక మిగతాది ఏది సేవ చేయాలో చేయవచ్చు. శక్తి ఇచ్చారు స్వామీజీ మీకు, భగవంతుడు ఇచ్చాడు. క్లీన్ చేయండి, చుట్టూ ఊడ్చండి, నీళ్లు వేసి కడగండి. మనకు డబ్బులు ఇచ్చే శక్తి లేదు, ఈ పని చేయండి, క్లీన్ చేయండి, తిన్న ఇస్త్రాకులు ఎత్తేయండి, వడ్డించండి. మన ఇంట్లో కొన్ని కూరగాయలు తీసుకొచ్చి ఇవ్వండి, కొన్ని ఆకుకూరలు మంచి చీపుగా తీసుకొచ్చి ఇవ్వండి. మన ఇంట్లో కొన్ని బియ్యం, ఆ బియ్యం తీసుకొచ్చి ఇవ్వండి. ఈరోజు అన్నదానానికి ఉపయోగించండి అని చెప్పండి, సిగ్గుపడద్దండి. ఓ 2 కిలోలు చాలు, ఎక్కువ కూడా అక్కర్లేదు. మీ చేత అది తీసుకొచ్చి ఇవ్వండి. అడగాలి ఆర్గనైజేషన్స్ ఏం చేస్తున్నారు ఈరోజు, పులిహోర చేసి పెట్టండి, ఒక మూట బియ్యం ఇస్తాను నేను. కమిటీ వాళ్ళు చూసుకోవాలని చూసుకుంటాం, ఇదంతా చేయలే మేము, చేస్తాం, మిమ్మల్ని అడగాం, మేము చేసుకుంటాం. కానీ మీకు ఛాన్స్ లేదే, ఎప్పుడు మీకు ఛాన్స్? ఇదంతా జరగలే. ఎవరో ఇచ్చారు దాతలు, చేశాను. ఎవరు ఇవ్వలే, నేను చేసుకున్నా, కొంతమందితో ఇప్పించుకున్నాను.